అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఈ రోజుతో దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతా ఉంది. అధికారికంగా వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకొని సంవత్సరం పూర్తవుతా ఉంది ఈ రోజుతో. ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు చేసిన నాలుగు మంచి పనులు ఏవైనా ఉన్నాయా అని వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తనో లేకపోతే కూటమికి సంబంధించిన నాయకులు ఎవరైనా అడిగితే వాళ్ళు దిక్కులు చూసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అదే ఒక సామాన్యుడిని గాన కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి ఈ సంవత్సరంలో ఏ విధంగా సాగింది పరిపాలన కానీ అడిగితే ప్రతి సామాన్యుడు కూడా వందల కొద్ది అఘాయిత్యాల గురించి, వందల కొద్ది అత్యాచారాల గురించి, హత్యల గురించి, దారుణాల గురించి, దౌర్జన్యాల గురించి కూడా గుక్క తిప్పుకోకుండా మాట్లాడే పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా నెల్లూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిగా ఒక ఒక ప్రశ్న వేస్తా ఉన్నా. ఆయనకి ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆయనకు మొదటగా గుర్తొచ్చేది మోసపోవడానికి, ఆయన మోసం చేయడానికి, వెన్నుపోటు పోవడానికి మొదటగా గుర్తొచ్చేది యువత. ప్రతిసారి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో రకరకాల మేనిఫెస్టోలో ఆయన ఆయన పెట్టే మేనిఫెస్టోలో యువతకు సంబంధించి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని, మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తామని, మీకు ఆకాశంలో ఇది చేస్తామని చెప్పేసి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని గందరగోళమైన మేనిఫెస్టోని ఆయన చూడొచ్చు యువత గురించి. ఇదే ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇదే కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. సంవత్సరానికి నాలుగు లక్షలు చొప్పున ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ రోజు దాకా కూడా కనీసం ఈ ఈ సంవత్సరం రోజుల్లో నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఇవ్వకపోగా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఏ ఒక్క నిరుద్యోగ భృతికి ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఒక మూడు వేల లెక్కన నిరుద్యోగ భృతి ఏ ఒక్కరు కూడా ఇచ్చిన పాపాన పోలా. పైపెచ్చు దాదాపుగా రెండు లక్షల పైచిలుకున్నటువంటి వాలంటీర్లని నమ్మించి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము అని ప్రగల్భాలు కలిపి వాళ్ళని అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే వాళ్ళని నడి రోడ్లు నిలబెట్టిన పాపం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా. వాళ్ళతో పాటు రేషన్ డీలర్లు ఎంతోమంది యువత ఆ వెహికల్స్ పెట్టుకొని కరోనాలో సైతం వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా ఎంతో గొప్పగా సేవలు చేస్తే వాళ్ళని కూడా కొన్ని వేల మంది ఉన్న వాళ్ళను కూడా ఆ ఉద్యోగస్తులను కూడా వాళ్ళు తీసేసి నడి రోడ్లో కొంతమంది డీలర్స్ స్వప్రయోజనం కోసం వాళ్ళను కూడా రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా. ఇదంతా ఎవరైనా కానీ వీళ్ళ తప్పులను కావచ్చు, ప్రభుత్వ వైఫల్యాలను కావచ్చు, ప్రభుత్వం చేసే అరాచకాలను కావచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం అది సామాన్యుడైనా సరే, మాజీ మంత్రులైనా, మాజీ ఎమ్మెల్యేలైనా, ఈ ఆఖరికి నిజాలను నిర్భయంగా చూపించే జర్నలిస్టులైనా సరే వాళ్ళు అక్రమంగా వాళ్ళని కేసు పెట్టి వాళ్ళని చిత్రహింసలు గురి చేసి వాళ్ళని వాళ్ళ ద్వారా సామాన్య ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ సంవత్సర కాలంలో దాదాపుగా నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల మీద హత్యలు, అఘాత్యాలు, రేపులు ఇవన్నీ జరిగితే ఆ నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల్లో పదిహేను మందిని దారుణంగా రేప్ చేసి చంపేసిన ఘటనలు కూడా ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినాయని కూడా మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్నటి రోజున నేను చూసా ప్రెస్ మీట్లో, హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ ఒకటి, ఎవరో రాజధాని గురించి ఎవరో ఒక అతను ఏదో మాట్లాడారని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారు చాలా ఆక్రోషంతో, చాలా ఆవేశంగా పళ్ళు కొరుకుతూ ఎనలేని బాధను వెళ్ళగక్కుతూ ఆవిడ ప్రెస్ మీట్ నేను ఆ రోజు చూసి చూడడం జరిగింది. నేను ఆవిడని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ముఖంగా, పదిహేను మంది ఆడబిడ్డల్ని రేప్ చేసి అంత దారుణంగా చంపేస్తే అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత కోపం, అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత ఆక్రోషం, అప్పుడు ఎందుకు కొరకలేపారు పళ్ళు మీరు అని అడుగుతా ఉన్నా. నూట ఎనభై మంది ఆడ ఆడబిడ్డల మీద దారుణాలు, దగాలు, దర్జాలు జరుగుతూ ఉంటే ఎందుకని మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోయారని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ నెల జూన్ నాలుగో తారీఖున అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కనీసం ఆరు రోజులు ఏ కనీసం అమ్మాయిని ఎక్కడుందని వెతికే పరిస్థితులు కూడా లేకపోగా ఆరు రోజుల తర్వాత అతి దారుణంగా అమ్మాయి హత్యకు గురయ్యి సంఘటన కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఆరు రోజులు తర్వాత శవమైతే ఈ ఆరు రోజుల్లో కూడా పోలీస్ యంత్రాంగం కావచ్చు, హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎందుకు ఆ అమ్మాయిని వెతికి పట్టుకునే పరిస్థితిలో ఎందుకు చేయలేకపోయినారని ప్రశ్నిస్తా ఉన్నా. అదే ఒక అక్రమ కేసు పెట్టడానికి ఒక రాజకీయ నాయకుడి చుట్టూ మీరు మీరు ఆ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేయాలి, లేకపోతే మీకు అనుకు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఒక వ్యక్తిని మీరు గురించి మీరు ఏదన్నా ఆయన అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలంటే మాత్రం బృందాలు బృందాలుగా ఏర్పాటు చేస్తారే. బృందాలు బృందాలుగా విభజించి చెన్నైకి ఒకరు పోయారు, బెంగళూరుకి ఒకరు పోయారు, ఇన్ని పది బృందాలుగా పోయినారు, మేము పట్టుకొచ్చి జైల్లో వేస్తున్నామని చెప్పి మీరు ఒక ఆడబిడ్డ ఈ విధంగా తప్పిపోయిందని తల్లిదండ్రులు మీకు కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ బిడ్డ గురించి పట్టించుకున్న ఆలోచన మీరు ఎందుకు చేయలేదు తెలియ ప్రశ్నిస్తా ఉన్నా.
తొమ్మిదో తరగతి సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఒక తొమ్మిదో తరగతి అమ్మాయి, ఒక మైనర్ అమ్మాయి, ఆ అమ్మాయిని గత ఆరు నెలలుగా పద్నాలుగు మంది ప్రతిరోజు ఆ అమ్మాయిని భయపెట్టి భయభ్రాంతికి గురి చేస్తూ అమ్మాయి మీద అత్యాచారం పాల్పడతా ఉంటే ఆ నిందితుల మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోయినారో నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా రెండు మాటలు మీడియా ముఖం ద్వారా అడుగుతా ఉన్నా. మీడియా ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంకరంగా అదే ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగిన ఒక అమ్మాయి మర్డర్కి, ఒక హత్యకి సంబంధించి ఊగిపోతూ ఆ ప్రభుత్వంలో జరిగిన హత్యని మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆపాదిస్తూ ఆ ఆ పాపకు సంబంధించిన కుటుంబానికి ఎంతో మేలు చేసిన మా ప్రభుత్వం మీద ఆపాదిస్తూ ఓట్ల కోసం ఊగిపోతూ ఆడబిడ్డలకు నాకంటే రక్షణ ఇచ్చిన వాళ్ళు లేరు, నాకంటే కాపాడేవాళ్ళు లేరు, నాకంటే ఆడబిడ్డలు జాగ్రత్త చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పి పరకాలు పలికి గందరగోళంగా మీ ప్రసంగాలు ఇచ్చి చేశారే. ఆ రోజు మిమ్మల్ని మీ మాటలు విని పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయి, ప్రతి ఆడబిడ్డ, ప్రతి యువకుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద క్రేజ్ కావచ్చు, ఆయన సినిమా మీద మోజు కావచ్చు, ఆయన మీద ఉన్న అభిమానంతోనో మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేస్తే కనీసం ఈ రోజు ఇంతమంది ఆడబిడ్డలు చంపి చనిపోతా ఉంటే, అత్యాచారాలు జరుగుతూ ఉంటే, అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, ఆడబిడ్డల మీద దౌర్జన్యాలు దారుణాలు జరుగుతూ ఉంటే ప్రశ్నించడానికి కనీసం మీకు ఒక మాట రాకపోవడం దౌర్భాగ్యం అని తెలియజేస్తా ఉండా. ఎక్కడ పోయారు మీరు? మిమ్మల్ని నమ్మి వకీల్ సాబ్ సినిమాలో మాదిరిగా మా అన్న మాకు తోడుగా ఉంటాడు, కోర్టులో వాదించిన విధంగా మా ఆడబిడ్డలందరికీ సహాయంగా ఉంటాడని నమ్మి మీకు ఓట్లేస్తే ఇంతమంది ఆడబిడ్డల మీద మీకు అఘాయిత్యం జరుగుతా అంటే కనీసం స్పందించడానికి మీకు నోరు రాలేదంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన రాజకీయాలు నాకు తెలిసి బహుశా ఆంధ్ర రాష్ట్రంలో తప్పితే ఈ దేశంలో ఇంకెక్కడా ఉండవని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలు అర్ధరాత్రి పూట తిరిగే పరిస్థితి పక్కన పెడితే బయటికి పగలపూట రావడానికి కూడా భయపడే పరిస్థితులు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం తెలియజేస్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం రోజుల్లో విద్య, వైద్యం, రైతు రంగం అన్ని వర్గాలు అన్ని వర్గాలతో పాటు ప్రతి ఒక్కరూ శాంతి భద్రతలతో సహా అన్ని వర్గాలు సర్వనాశనమయ్యాయని తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు ఏదైతే ఆ విజయోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నారో, సంవత్సరం పూర్తయింది అని చెప్పి ఆ వేడుకలు జరుపుతున్నారో, ఆ వేడుకల్లో చనిపోయిన ఆడబిడ్డలు, అఘాయిత్యం జరిగిన ఆడబిడ్డల మీద అఘాయిత్యం జరిగిన ఫ్లెక్సీలు, దారుణాలు ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీల ముందు జరుపుకునే వేడుకలు మీకు తెలుస్తుంది, ఆ బాధ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు టీవీ డిబేట్లో చూస్తే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియాలో ఈ ఆడబిడ్డల గురించి కానీ, అఘాయిత్యాల గురించి కానీ, మర్డర్ల గురించి కానీ, మానభంగాల గురించి కానీ, దారుణాల గురించి కానీ ఏ ఒక్క ఛానల్ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే ఏ ఒక్క ఛానల్లో కూడా డిబేట్ పెట్టే పరిస్థితులు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. కొంతమంది చిల్లర కథలు తీసుకొచ్చి డిబేట్లు పెట్టే మీరు ఇంతమంది మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే కనీసం నోరు విప్పి ఒక కార్యక్రమం చేసి దోషులకి శిక్ష పడిచే ఒక కార్యక్రమం చేయకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పరిస్థితులన్నింటినీ తెలియజేయడానికే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల మేరకు Nellore city Shri Parvathireddy Nellore city incharge Shri Parvathireddy Chandrasekhar Reddy గారు ఆధ్వర్యంలో మరియు ఇతర నియోజకవర్గాల సమన్వయకర్తల సహాయ సహకారాలతో రేపటి రోజున అంటే పదమూడో తారీఖున రేపు ఉదయం తొమ్మిది గంటలకి బార్కస్ రోడ్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి ఈ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు జరిగిన అన్యాయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ కార్యక్రమంలో నిరసన చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున నెల్లూరు జిల్లాకు సంబంధించిన యువజన విభాగంలో ఉన్న యువకులు, విద్యార్థి విభాగానికి సంబంధించిన విద్యార్థులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం యొక్క మొద్దు వైఖరిని నిలదీయాలని తెలియజేసుకుంటూ ఈ ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజుతో ఈ ఈవీఎం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంది. ఏదైతే ప్రభుత్వంలోకి రాకముందు వీళ్ళు చేసిన ప్రచారం, అదేవిధంగా నారా లోకేష్ గారు చే చేపట్టినటువంటి యువగళం పాదయాత్రలో వీళ్ళు ఇచ్చిన కళ్ళబుల్లి హామీలు, మోసపూరితమైన మాటలు, ఇవన్నీ నమ్మి ప్రజలందరూ కూడా ఓట్లేశారు. అందరూ కూడా ఈరోజు నట్టేట మోసపోయారు. ఈ మోసపోయిన వ్యక్తుల్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇందులో ప్రథమంగా మనం చూసుకుంటే యువకులు, అదేవిధంగా విద్యార్థులు ప్రధానంగా ఉన్నారని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మనం చూసుకుంటే సుమారు ఐదు క్వార్టర్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసిన నిర్వాహం ఏదన్నా ఉందా అంటే అది కేవలం ఒకటిన్నర క్వార్టర్ ఫీజు మాత్రమే రిలీజ్ చేయడం. ఈ రిలీజ్ చేయకపోవడానికి ఈ రిలీజ్ చేయకపోగా వీరి వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పాస్ ఈ పాస్ అయిన విద్యార్థులందరికీ సర్టిఫికేట్లు అందక ఈరోజు వారు ఏ పని చేయాలో తెలియక పార్ట్ టైం జాబ్లు, స్విగ్గీ డెలివరీ బాయ్స్గా లేకపోతే కొరియర్ డెలివరీ బాయ్స్గా వాళ్ళ కాలాన్ని, ఎంతో అమూల్యమైన కాలాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఎగ్జామ్స్ రాయాల్సిన విద్యార్థులకి యాజమాన్యాలు ఫీజు కట్టని కారణంగా హాల్ టికెట్లు ఎక్కడ ఇవ్వట్లేదు. దీని కారణంగా వాళ్ళందరూ అర్ధాంతరంగా వాళ్ళ చదువులన్నింటినీ కూడా మధ్యలో వదిలేసి ఏదో ఒక పనులకు వెళ్ళి వాళ్ళ బతుకుబండిని ముందుకి నడుపుతా ఉండే పరిస్థితి. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ ఫీజులు వీళ్ళు చెల్లించక ఈ యాజమాన్యాలన్నీ కూడా విద్యార్థుల మీద, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఇమీడియట్ గా మీరు ఫీజు కట్టండి, లేదంటే మేము క్లాసులకు అటెండ్ కానేమో, ఎగ్జామ్స్ రానేమో రాయనేమో అని చెప్పేసి వాళ్ళని బెదిరించే పరిస్థితి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా. ఈ కారణంగా విద్యార్థుల తల్లిదండ్రులు మేము ఎట్లాగో మా పరిస్థితులు పాడైపోయినాయి, మా పిల్లకాయలన్నా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి పోవాలనే ఉద్దేశంతో వాళ్ళ బంగారం లేదంటే ఇంట్లో ఉండే విలువైన వస్తువులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు ఆ ఫీజులు చెల్లించి వాళ్ళని చదివించే పరిస్థితి. కేవలం ఈ ఈ కారణాలన్నిటికీ ఒకటే ఆ, చూసుకుంటే మనం కేవలం వీళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మి వీళ్ళకు ఓట్లేసి ఈరోజు వాళ్ళకి గతి పట్టింది. ఇప్పుడు మనం రెండో పాయింట్ చూసుకుంటే పాఠశాల విద్యార్థులు. ఈ పాఠశాల విద్యార్థుల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే గతంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విద్యా సంస్కరణలు మన మన ముందుకు తీసుకొచ్చారు. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులకి నాడు నేడు అనే స్కీమ్తో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేశారు. అదేవిధంగా C B S E syllabus, I B syllabus, English medium English medium వాళ్ళకి నేర్పించి, అదేవిధంగా బైజూస్ కంటెంట్ని వాళ్ళు ఈజీగా చదువుకునే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంస్కరణలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కి ఈ రోజు పాఠశాల విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని నిర్వీర్యం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పేసి మేము నేను ఈ విధంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. కావున ఈ సందర్భంగా ఈ ఏడాది వీళ్ళ ఫెయిల్యూర్కి కారణంగా రేపు తొమ్మిది గంటలకి బార్కా సెంటర్ నుంచి కలెక్టరేట్కి సోదరులు యువజన విభాగంతో సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతోంది. కావున విద్యార్థులు విద్యార్థులు యావత్ విద్యార్థులందరికీ కూడా జిల్లాలో తెలియజేయండి ఏమనగా, మీరు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో భాగస్వాములై విజయవంతం చేయవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.